Telangana రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రచార సరళి అద్భుతంగా కొనసాగుతుంది. ఓ పక్కన యూసఫ్ గూడ నుంచి భారీగా దాదాపుగా వెయ్యి మంది కార్యకర్తలతో ర్యాలీ అయితే కొనసాగుతుంది. ప్రజలను పూర్తి స్థాయిలో ప్రసన్నం చేసుకునే దిశగా బీఆర్ఎస్ పార్టీ అడుగులు వేస్తుందా లేదా ప్రజలే పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతున్నారా? ఇక్కడ పూర్తిగా జూబ్లీహిల్స్ కు సంబంధించి ఎన్నికల ఇన్ఛార్జిగా కొనసాగుతున్న ఎమ్మెల్సీ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా ఉంది ప్రచార సరళికి సంబంధించి ప్రజల్లోకి వెళ్తున్న తరుణంలో వారి నుంచి ఎలాంటి వాదన వినబడుతుంది, వారు ఎలాంటి ప్రతిపాదన పెడుతున్నారు?
ఇక్కడ యూసఫ్ గూడ ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి మాగంటి సునీత గారిని గెలిపించుకోవాలని ఒక కృతనిశ్చయంతో ఉన్నారు. మాగంటి గోపి గారు ఇక్కడ మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచి చాలా అభివృద్ధి పనులు చేశారు. మాగంటి గోపి ఉన్నప్పుడు ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి కొట్లాటలు లేకుండా శాంతియుతంగా అన్ని ప్రాంతాల నుంచి వచ్చి నివసించేవారు ఇక్కడ ఉంటారు. ఆంధ్ర ప్రాంతం నుంచి కావచ్చు, అండ్ నార్త్ ఇండియన్ కావచ్చు, అండ్ తెలంగాణ అన్ని అన్ని ప్రాంతాలకు కులము మతము భేదం లేకుండా అన్ని కలిసి ఉండే ప్రాంతం లాంటి అందరినీ పీస్ఫుల్గా ఉండే లాంటి ప్రాంతంలో మాగంటి గోపీనాథ్ గారు చూసుకున్నారు. కేసీఆర్ నాయకత్వంలో పదేళ్ళు అద్భుతంగా ఇక్కడ డెవలప్మెంట్ జరిగింది. అదేవిధంగా శాంతియుతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుని బతుకుతున్నాం అనే ఒక భావన ఉంది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ అభ్యర్థి ఇక్కడ రౌడీయిజం, గుండాయిజం చేసి హఫ్తాలు వసూలు చేసే కల్చర్ ఉన్నటువంటి అభ్యర్థి కాబట్టి వాళ్ళ కుటుంబానికి అటువంటి నేపథ్యం ఉంది. అది ఒకటైతే, రెండోది ఈ రెండు సంవత్సరాలుగా కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి రేవంత్ రెడ్డి సర్కార్ అన్ని రకాలుగా ఎక్కడ కూడా అభివృద్ధి చేయకుండా, హైదరాబాద్లో ఒక మట్టి కుప్ప కూడా తీయకుండా, మురికిలు మనం చూస్తున్న మురికి కాలువలు కానీ ఏది కూడా క్లీన్ చేయకుండా హైదరాబాద్ను ఇమేజ్ని చాలా డ్యామేజ్ చేసిర్రు అనేది భావన ప్రజల్లో ఉంది. కాబట్టి ఖచ్చితంగా కారు గుర్తు కొట్టేసి గెలిపిద్దామని.
అంటే మీ ఒంటిపై ఉన్న టీ షర్టు పార్టీ రూపొందించిందా లేదా ప్రజల నుంచి వచ్చిన వాదనను ప్రజల్లోకి తీసుకెళ్లడానిక ఓటు బ్యాంకు కోసం?
ఇది నిజంగా ప్రజల నుంచి భయం ఉంది. మేము ప్రజల్లో కాంగ్రెస్ కనుక ఓటు వేస్తే రేపు హైడ్రా ద్వారా అందరినీ బెదిరించి ఈ గెలిచిన కాంగ్రెస్ అభ్యర్థి ఒకవేళ గెలిస్తే హైడ్రాను తీసుకొచ్చేసి బుల్డోజర్లను పెట్టేసి ఇళ్ళను కూల్చడం, లేదంటే మాకు పైసలు ఇస్తారా ఇల్లు కూలగొట్టాలని అది ఉంటుంది. కాబట్టి ప్రజలకు మరింత అవేర్నెస్ తీసుకురావడం, ప్రజల్లో భయం ఉంది. ఆ భయం ఓట్టుకోవాలంటే మీరు కారు గుర్తుకోయండి, లేదంటే బుల్డోజర్ వచ్చేసి మీ ఇల్లు కూల్చే ప్రమాదం ఉందని హెచ్చరిక చేయడానికి, మళ్ళీ ప్రజలను ఎడ్యుకేట్ చేయడం కోసమే మీ అందరం కూడా ఈ టీషర్ట్లు వేసుకోవడం జరిగింది.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పద్నాలుగు సంవత్సరాల ఉద్యమం, పది సంవత్సరాల ప్రభుత్వం, దాని తర్వాత వచ్చిన తొలి ఉప ఎన్నిక. ఉప ఎన్నిక అంటే బీఆర్ఎస్కు కలిసి వచ్చే అంశం. ఈ ఉప ఎన్నికతోని మళ్ళొక్కసారి బీఆర్ఎస్ పార్టీ తలరాత, తెలంగాణ ప్రాంత ప్రజల తలరాత మార్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి వస్తున్న వ్యతిరేకత.
ఖచ్చితంగా, ఎందుకంటే ఈ ఎలక్షన్లు ఓన్లీ జూబ్లీహిల్స్ ఎలక్షన్ల జూబ్లీహిల్స్ ప్రజలకే కాదు, హైదరాబాద్ ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలకు చాలా ముఖ్యమైన ఎలక్షన్. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు ప్రభుత్వ రెండు సంవత్సరాల రెండు సంవత్సరాలు అయింది కాబట్టి ఈ రెండు సంవత్సరాల్లో హైదరాబాద్ ఇమేజ్ ఎక్కడో ఆకాశం అంతా ఉంటే ఇప్పుడు అంతా నేల నేల మీదకి వచ్చేసేసింది. అంటే ఈరోజు ఎన్నో ఒకటో ర్యాంకులో ఉన్నటువంటి హైదరాబాద్ ఇమేజ్ ఇలా ఇరవై తొమ్మిదో స్థానానికి పడిపోయింది. అన్ని రకాలుగా ఎక్కడ చూసినా కూడా హైదరాబాద్ ప్రజలు వ్యాపారంలో కావచ్చు, విద్యారంగంలో కావచ్చు, అండ్ అదే ఎడ్యుకేషన్ మన దీంట్లో నిరుద్యోగులకు ఉద్యోగాలు రాకపోవచ్చు కావచ్చు, రియల్ ఎస్టేట్ కావచ్చు, అన్ని రకాలుగా నష్టపోయి ఉన్నారు. ప్రతి దుకాణం, మీరు ఏ దుకాణం చిన్న దుకాణం తీసుకోకండి, రెండు సంవత్సరాల క్రితం ఎట్లా ఉండే వ్యాపారం ఈరోజు ఎట్లా వ్యాపారం ఉంది. కింద మనం చేసుకునే దోశ బండ్లు వేసుకున్న వాళ్ళని అడగండి, లాస్ట్కు కొబ్బరి బొండాలు కొట్టేటోళ్ళనైనా అడగండి, ఎలాంటి పరిస్థితి ఉంది అలా హైదరాబాద్లో. రియల్ ఎస్టేట్ మొత్తం అన్నీ కూడా కుప్పకూలినాయి, వాళ్ళ యొక్క బతుకులన్నీ కూడా మళ్ళీ రోడ్డు మీదకి వచ్చినాయి. కాబట్టి ఈసారి జూబ్లీ హిల్స్ ప్రజలందరూ కూడా, మా యూసఫ్ కూడా ప్రజలు కావచ్చు, ఇక్కడ ఉన్న అన్ని జూబ్లీ హిల్స్కి సంబంధించిన ప్రజలందరూ కూడా కారు గుర్తును గెలిపించుకుంటే, కేసీఆర్ గారిని గెలిపించుకుంటే మళ్ళీ రాబోయే రెండు సంవత్సరాల్లో మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం రాబోతుంది. కాబట్టి ఒక ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలందరూ కూడా కేసీఆర్కు సపోర్ట్గా ఉన్నారంటే మళ్ళీ రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వాళ్ళకు ఒక నమ్మకం వచ్చి మళ్ళీ ఒక ముందుకు పోయే అవకాశం ఉంటుంది.
సార్ ఫైనల్గా ఒక మాట, ఇక్కడ జూబ్లీహిల్స్కు సంబంధించిన ఇన్ఛార్జ్గా ఉన్నారు, చాలా వార్డులకు సంబంధించి ప్రచారం కొనసాగుతుంది. ఇక్కడ మంత్రులు ఒక్కొక్క వార్డుకి ఇన్ఛార్జ్గా ఉన్నారు. రాష్ట్రంలో అకాల వర్షాల వల్ల పూర్తి స్థాయిలో కూడా నష్టపోతున్న పరిణామాలు కూడా చూసాం. ఆ దాంతో పాటుగా ఎక్కడికక్కడ కూడా మంత్రులకు సంబంధించి పూర్తి స్థాయిలో అక్కడ పనులు చేయకుండా ఇక్కడ చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
మంత్రులు ఇక్కడ ఎట్లా అంటే ఒక మహిళా అభ్యర్థి అంటే మహిళా అభ్యర్థి వాళ్ళ హస్బెండ్ చనిపోయి ఒక ఆరు నెలలు కూడా కాలేదు. వా మా మంత్రులు ఇక్కడికి వచ్చిన మంత్రులు కూడా ఒక్కొక్క డివిజన్కి ఇద్దరిద్దరు మంత్రులు, పది పది ఎమ్మెల్యేలు, మొత్తం ఒక్కొక్క డివిజన్ మీద పడి గోరిల్లాలు పడ్డట్టు పడి ప్రజలను భయాందోళనకు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఎవరు ఏమి చేసినా ఇక్కడ నడిచేది ఒకటే, రౌడీ పోలీస్ రాజ్యం నడుస్తుంది. ఆ రౌడీ పోలీస్ రాజ్యానికి ధర్మానికి జరుగుతున్న యుద్ధం ఈ ఎలక్షన్లు. ధర్మం కేసీఆర్ వైపు ఉంది కాబట్టి ఖచ్చితంగా రేపు ప్రజలందరూ కూడా ధర్మం వైపు నిలబడతారు అనుకుంటున్నాము. ఒక మహిళా అభ్యర్థి పైన ఆమె భర్త గుర్తు చేసుకొని ఏడ్స్తే కూడా ఆమెను ఎగతాళి చేసినటువంటి నాటకం ఆడుతున్నారని ప్రచారం చేశారు. అదేవిధంగా వాళ్ళ పాప ఇరవై ఒక ఏళ్ళ పాప పైన రెండు మూడు కేసులు పెట్టి రౌడీలతో బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కుటుంబాన్ని ఏకంగా టార్గెట్ చేసేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కుటుంబానికి బీఆర్ఎస్ కేసీఆర్ నాయకత్వం మేము అందరం ఉన్నాం. జూబ్లీహిల్స్ ప్రజలకు కూడా మేము అందరం కూడా అండగా ఉంటాం. ఖచ్చితంగా ఎవరికి ఎవరికి భయపడిన అవసరం లేదు. నిజంగా ఆ మంత్రులకంతా నిజంగా ఈ జూబ్లీహిల్స్ పైన ప్రేమ ఉంటే ఈ ఆరు నెలల్లో ఎందుకు రాలే? ఒక మంత్రి అయినా వచ్చిండు ఈ ఆరు నెలల్లో. మరి ఎలక్షన్లు అప్పుడే ఎందుకంటే ఇప్పుడు వచ్చి హంగామా చేసేసి మేమేదో చేస్తామని ఇక ఇంతకుముందు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ప్రజలను ఓట్ ఫోర్ ట్వంటీ హామీలని ఆరు గ్యారెంటీలు అని చెప్పి మోసం చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా మోసం చేయడం ప్రజలందరూ కూడా ఎడ్యుకేట్ అయి ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు. అందులో జూబ్లీహిల్స్ ప్రజలు విజ్ఞులు, ఖచ్చితంగా కారు గుర్తు కోటేసి గెలిపిస్తారు, కాంగ్రెస్కు బుద్ధి చెప్తారు.
అంటే అజారుద్దీన్ మంత్రి పదవి ఇవ్వడం జూబ్లీహిల్స్ ఓటమి కోసమే అనుకోవచ్చా? ఎందుకంటే జూబ్లీహిల్స్లో దాదాపు అరవై శాతం ముస్లిం సోదరులు ఉన్న పరిస్థితి.
ముస్లిం సోదరులు అందరూ కూడా బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏదో మేము చేస్తున్నామని చెప్పి నిజంగా వాళ్ళకి అంత సిద్ధశుద్ధి ఉంటే ఆయనకు అజారుద్దీన్కి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వచ్చు కదా, ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మంత్రి చేయవచ్చు కదా, పోనీ మంత్రి ఇచ్చి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వచ్చు కదా ఇక్కడ, అప్పుడు అభివృద్ధి జరుగుతుంది ప్రజలు నమ్మేవాళ్ళు కదా. మైనార్టీలకు వస్తే నిజంగా కాంగ్రెస్ సిద్ధశుద్ధి ఉంటే ఇక్కడ జూబ్లీహిల్స్ని ఎమ్మెల్యే టికెట్ ఇవ్వచ్చు కదా, ఎందుకు రౌడీల గుండాలకు ఇచ్చే బదులు అజారుద్దీన్కి టికెట్ ఇక్కడ ఇస్తే అయిపోయేది కదా. ఇచ్చి టికెట్ ఇచ్చి నువ్వు మంత్రి చేసి టికెట్ ఇవ్వచ్చు కదా. నీకు నిజంగా ముస్లింల పైన మైనార్టీల పైన చిత్తశుద్ధి ఉంటే నువ్వు నువ్వు మంత్రిని అజారుద్దీన్ మంత్రి చేసి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే మేము కూడా సంతోషించే వాళ్ళు, మైనార్టీలను వీళ్ళు చూస్తున్నారని. ఇదంతా కపట నాటకము. అందులో కేసున్న ఎమ్మెల్సీ ఇచ్చారు ఆయనకి. అది అది ఆరు నెలలు అవుతుందా, సంవత్సరం అవుతుందా, రెండు సంవత్సరాలు అవుతుందా, కేసు తీయలేదు. ఈ ఈ లోపు ఏమవుతుంది, ఎలక్షన్లు గడిచిపోతాయి, ఈ ఈ లోపు కోర్టు ఆర్డర్ రాదు, ఆయన నీకు టైం లేదు కాబట్టి ఎమ్మెల్సీ కాలేవు కాబట్టి అని మంత్రి పదవి పీకేశారు, వాళ్ళని అవమానపరుస్తారు. కబ్రిస్తాన్ ల్యాండ్ కూడా అట్లే ఇచ్చారు, రెండు వేల ఐదు వందల గజాలు ఇచ్చి మిలిటరీ ల్యాండ్ రాసి ఇచ్చారు, మళ్ళీ అబాసపాలు చేశారు. వాళ్ళ సెంటిమెంట్ తోటి ఆడుకుంటున్నది, ముస్లిం సెంటిమెంట్తో ఆడుకుంటున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఆ ముస్లిం సోదరులందరికీ కూడా తెలుసు, వాళ్ళ కపట నాటకాలని వాళ్ళకి తెలుసు. ఖచ్చితంగా కేసీఆర్ కేసీఆర్ మాట ఇస్తే మాట మీద ఉంటారన్న నమ్మకం వాళ్ళకు ఉంది కాబట్టి ఈరోజు మా మా వైపు ఉన్నారు వాళ్ళు.
Thank you అండి. రైట్, వద్దిరాజు రవిచంద్ర గారిని వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎలా చూడొచ్చు దాదాపుగా వెయ్యి మందితోని కార్యకర్తలతో మొదలుపెట్టి యూసఫ్ గూడ పరిసర ప్రాంతాలలో అంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు జోష్గా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఇదే మాట ఓటర్ల నుంచి కూడా వస్తుందా?
ఖచ్చితంగా వెయ్యి మంది కాదు, మేము వెయ్యి మంది అనుకుంటే రెండు వేల పైన మంది వచ్చారు, స్వచ్ఛందంగా తరలి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళంతా ఇక్కడ వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చారు. బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేస్తున్నారు. కారు గుర్తుపై ఓటేయాలి, సునీతా గోపీనాథన్ గారిని గెలిపించాలనే దృక్పథంతో ఉన్నారు. చిత్తు చిత్తుగా ఓడిపోతున్నటువంటి కాంగ్రెస్కు చివరి ఆశగా వాళ్ళకు ఒక భయం పట్టుకుంది. ముస్లిం సోదరులందరూ బీఆర్ఎస్ పార్టీ వైపు మొగ్గు చూపారు. ఖచ్చితంగా గెలుస్తున్నామని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ గెలుస్తున్నామనే బాధలో ఆపద మొక్కులు అంటారు కదా, ఆపద కోసం ఒక మొక్కుబడి అజారుద్దీన్ గారు రూపాయల తీసుకొచ్చారు. అయినా మేము ముస్లిం సోదరులకు కంగ్రాట్స్ చెప్తున్నాం. వాళ్ళు కూడా మా పక్షానే ఉన్నారు, అట్లాగే ఉంటారు వాళ్ళు. మేము రెండు వేల పద్దెనిమిదిలో రెండోసారి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనభై ఎనిమిది సీట్లు వచ్చిన తర్వాత కూడా గౌరవనీయులు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, మహమ్మద్ అలీ గారు డిప్యూటీ సీఎంగా చేసిన ఘనత మా కేసీఆర్ గారిది. ఎందుకంటే ముస్లిం సోదరులను కేసీఆర్, ktr గారు, హరీష్ రావు గారు క్యాబినెట్ లేకుండా మూడు నాలుగు నెలలు ఓన్లీ మహమ్మద్ అలీ గారు, కేసీఆర్ గారు నడిపితే కూడా వాళ్ళిద్దరిలో ముస్లిం సోదరుడైన మహమ్మద్ అలీ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చి నడిపిన ముస్లిం మైనార్టీ సోదరులకు ఎంత ప్రయారిటీ ఇస్తారో కేసీఆర్ గారు, అదొక్కటి ఉదాహరణ చాలు. ఇప్పుడు ఇచ్చినంత మాత్రాన ఎవ్వరూ నమ్మరు, ఏ వర్గము నమ్మదు. ముస్లిం సోదరులు ఇంకా వాళ్ళకి తెలుసు ఇది ఓన్లీ జస్ట్ ఇది ట్రాజెడీ, ఇది ఏమంటారు కదా, ఈ ట్రెండులో ఈ ఆపదలో వీళ్ళు ఆదుకుంటారేమని కాదు, డిసైడ్ అయి ఉన్నారు. చిత్తు చిత్తుగా ఓడిపోతున్న పార్టీని ఎవ్వరు గట్టెక్కించలేరు. దీనికి ఇంకొక ఉదాహరణ, బీజేపీ పార్టీ కూడా కాంగ్రెస్కు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తుంది. మీరు ఆపాలనుకుంటే ఎలక్షన్ కమిషన్కు నోటీస్ ఇవ్వాలి, ఇచ్చిన వాళ్ళు అధికారంలో ఉన్నది ఎవరు ఢిల్లీలో, వాళ్ళు ఆపదలుచుకుంటే ఒక్క నిమిషం పని, కేవలం షో చేశారు. మేము ఆపడానికి ప్రయత్నం చేశామని చెప్పేసి బీజేపీ వాళ్ళకి హిందువులకి ఏదో మెప్పు కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఎవ్వరూ నమ్మరు, బీసీ సోదరులు నమ్మరు, ముస్లిం సోదరులు నమ్మరు, క్రైస్ట్ క్రిస్టియన్స్ ఎవ్వరూ నమ్మరు. మా మా పార్టీ కార్యకర్తలు, ముస్లింలు, క్రిస్టియన్స్, దళితులు అందరం బీసీ సోదరులందరూ కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్పి మోసం చేసిన బీసీ సోదరులు కూడా అందరు కలిసి కట్టుగా ఇది ఒక బీఆర్ఎస్ పార్టీకి బూస్టప్గా ఎలక్షన్ కాబోతుంది. రెండు వేల ఇరవై ఎనిమిదికి కేసీఆర్ గారికి కేసీఆర్ గారికి సునీతా గోపీనాథ్ గారిని గెలిపించి ఒక బహుమానం ఇవ్వబోతున్నటువంటి జూబ్లీహిల్స్ ఎన్నిక బ్రహ్మాండంగా గెలబోతున్నాం.
Right, thank right thank you sir. మీరు ఎలా చూస్తారు? మార్పు మార్పు అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మార్పు ప్రజలలో కాదు నాయకులలో తీసుకొచ్చింది. ఇప్పుడు నిజంగా బీఆర్ఎస్ పార్టీ గెలుపుతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్పు తీసుకొచ్చే అవకాశం ఉంటుందా?
ఎలక్షన్స్ మొదలైన తర్వాత రెండు ఆస్పెక్ట్లో ఆల్రెడీ మేము విజయం సాధించాం. ఒక ఆస్పెక్ట్ ఏంటంటే, మొదటి నుండి మా ktr సారు ముస్లింలకు, మైనార్టీ సోదరులకు బాగా అన్యాయం చేసిండ్రు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ముస్లిమ్స్ క్యాబినెట్లో లేని ప్రభుత్వం లేదు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు లేని ప్రభుత్వం లేదు. కానీ ఈరోజు రెండు సంవత్సరాల తర్వాత కూడా ముస్లిం సోదరులకు కాంగ్రెస్ పార్టీ ఏమి వెలుగబెట్టలేదు. అయితే ktr గారు ఈ విషయాన్ని బాగా ఉధృతంగా ప్రచారం చేసిన తర్వాత ముస్లిం సోదరులు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తలేరనే భావంతో అజారుద్దీన్ను మంత్రి పదవి చేసి ముస్లిం సోదరులను దగ్గర తీసుకోవడానికి ప్రయత్నం చేసిండ్రు. ఇది అందరి సోదరులకు చెప్తున్నాను, ఇది కేవలం కపట నాటకంతో దురుద్దేశంతో చేస్తున్న పని. రెండో విషయంలో ఇప్పటి వరకు ఏ ఎలక్షన్లో కానీ ఒక ముఖ్యమంత్రి గారు వచ్చి బై ఎలక్షన్లో ప్రచారం చేసింది లేదు. వాళ్ళకి భయం పట్టుకుంది కాబట్టి ఆరు రోజులు ఒక ముఖ్యమంత్రి గారు జూబ్లీహిల్స్లో ప్రచారం చేస్తారు. ఈ రెండు విషయాలలో మనం ఆలోచిస్తే వాళ్ళకు భయం పట్టుకున్నది, వాళ్ళకు ఓడిపోతామనే భావన ఏర్పడింది. మైనార్టీ సోదరులు కానీ క్రిస్టియన్స్ క్రిస్టియన్ సోదరులు, ముస్లిం సోదరులు మరియు ప్రతి ఒక్కరు కూడా మాకు అండగా ఉన్నారు, మాకు బ్రహ్మరథం పడుతున్నారు, మాకు ఆశీర్వాదం ఇస్తున్నారు. కాబట్టి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో బ్రహ్మాండమైన మెజార్టీతో మేము గెలుస్తాం. ఆల్రెడీ రెండు ఆస్పెక్ట్లో మేము విజయం సాధించాం.
Thank you అండి, thank you. చూసారు కదా, మొత్తానికి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల వాదన ఒకటి, దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా ఆ రాష్ట్రానికి సంబంధించి అంటే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికలలో, ఉప ఎన్నికలలో ఖచ్చితంగా కూడా ఆ ఎన్నికలలో విజయం సాధిస్తుంది అంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. పూర్తిగా కూడా ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం.